హలో ఎవ్రీవన్, నా ఫేస్లో ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తుందా? ఫస్ట్ టైం అనుకుంటా నేనైతే హెయిర్కి ఆయిల్ పెట్టుకొని ఇలా వీడియో అయితే షూట్ చేయడం. ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా హెయిర్కి ఆయిల్ పెట్టుకొని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసింది లేదు.
ఇప్పుడు
ఇప్పుడు ఒకలాగే కనిపిస్తే ఏం బాగుంటుంది చెప్పండి?
లేదు
అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా కనిపించాలి. ఇంతకీ ఇలా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళామో చెప్పలేదు కదా, చాలా డేస్ అయిపోయింది అలా బయటికి వెళ్ళి. ఈ మధ్య మా హస్బెండ్ అయితే మమ్మల్ని అస్సలు బయటికి తీసుకెళ్ళడం మానేశారు, తన వర్క్లో తను బిజీగా ఉండడం వల్ల. ఈ రోజు కొంచెం ఫ్రీ అయ్యారని చెప్పేసి మమ్మల్ని బయటకి అయితే తీసుకెళ్లారు.
ఇలా
ఇంకా అలా రెడీ అయ్యి కూర్మన్పాలెంలో ఉన్న విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. చాలా డేస్ అయ్యింది షాపింగ్ చేసి, అలా చూసొద్దామని చెప్పి అయితే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి చూసొస్తే ఏం బాగుంటుందని చెప్పేసి నాకు మా చిట్టలకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కొని వచ్చాము. ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. ఇంక ఇక్కడ మా చిట్టల్ని చూసారా, దొరికినవన్నీ వేసుకుని ఇది బాగుందా అది బాగుందా అని ఒకటే సెలెక్ట్ చేసుకుంటుంది. షాపింగ్ చేసి బాగా అలసిపోయాము. ఇంకా గట్టిగా ఆకలేస్తుందని చెప్పేసి కూర్మంపాలెంలో ఉన్న సాయిరాం పార్లర్కి అయితే వెళ్ళాము టిఫిన్ చేసేద్దామని. ఒకప్పుడు మా కూర్మంపాలెంకి ఒక పెద్ద హోటల్ ఏదైనా ఉంది అంటే అది సాయిరాం పార్లరే అనమాట. ఇంకా హోటల్కి వచ్చిన తర్వాత ముగ్గురికి పూరి తినాలనిపించింది. సో ఇంకా ముగ్గురికి పూరి అయితే ఆర్డర్ పెట్టుకుని తినేసాము. చూస్తున్నారు కదా పూరి ఎంత బాగా పొంగిందో. ఎంత పెద్దవాళ్ళమైనా సరే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న చిలిపి పనులు చేస్తూనే ఉంటాం.
ఎంతో
మా చిట్టలు ఎప్పుడు ఏ హోటల్కి వెళ్ళినా సరే ఫస్ట్ అడిగేది పూరి అనమాట.
మాము
తనకి ఇష్టమైన పూరిని చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో మా చిట్టలు అయితే.
తన
ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి.
Thank you for watching. Bye.